ఉద్యాన పంటల్లో జీవన ఎరువులను విడివిడిగా వినియోగించటం కంటే వివిధ రకాల జీవన ఎరువులను కలిపి వాడటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని శాస్త్రవేత్తల మాట. ప్రస్తుతం జీవన ఎరువులు పొడి, ద్రవ రూపంలో అందుబాటులో ఉన్నాయి. వీటిని నేలలో వేయటం ద్వారా అందులోని సూక్ష్మజీవులు నేలలో బాగా వృద్ధి చెంది రైతులు ఆశించిన విధంగా పంటల్లో అధిక దిగుబడులు వస్తాయి. భూమిలో వేసేందుకు ఎకరాకు 1 కిలో అజటోబాక్టర్ లేదా అజోస్పైరిల్లం, 1 కిలో పోస్పోబాక్టీరియా లేదా మైకోరైజా, అవసరాన్ని బట్టి పొటాషియం లేదా జింకును కరిగించే బ్యాక్టీరియా 1 కిలో, సుడోమోనస్ 1 కిలో, ట్రైకోడెర్మా viride 1 kilo చొప్పున వాడాలి. జీవన ఎరువులు, జీవ నియంత్రణ మందుల కల్చరును 200 నుంచి 250 కిలోలు బాగా మాగిన పశువుల ఎరువులో నీడగల ప్రాంతంలో బాగా కలియబెట్టాలి. ఈ ఎరువు మిశ్రమంలో తగినంత తేమ ఉండే విధంగా పిచికారీ యంత్రంలో నీటిని చల్లుకోవాలి. ఈ ఎరువు మిశ్రమంలో తేమ ఆరకుండా గోనె సంచులను పైభాగాన కప్పాలి. ఇలా 7 నుంచి 10 రోజుల పాటు ఈ ఎరువు మిశ్రమాన్ని నీడలోనే ఉంచాలి. ఈ సమయంలో జీవన ఎరువుల్లోని సూక్ష్మజీవులు పశువుల ఎరువులో బాగా వృద్ధి చెందుతాయి. వాడే ముందు ఈ ఎరువును మరోసారి కలియదిప్పుకోవాలి. ఇలా తయారు చేసుకున్న జీవన ఎరువుల మిశ్రమాన్ని ముందుగానే పంటకు సిఫార్సు చేసిన సేంద్రియ ఎరువులు వేసుకుని తయారు చేసుకున్న 1 ఎకరా పొలంలో సమానంగా చల్లుకోవాలి. పూలు, కూరగాయ పంటల్లో బోదెలు లేదా బెడ్లపై సమంగా చల్లి మొక్కలు నాటుకోవాలి. పండ్ల మొక్కల్లో పెద్ద మొక్కలైతే చెట్ల చుట్టూ పాదుల్లో సమంగా చల్లి కలియబెట్టాలి. కొత్తగా నాటే పొలాల్లో చెట్లు నాటేందుకు సిద్ధం చేసుకున్న గుంతల్లో జీవన ఎరువు మిశ్రమాన్ని సమంగా వేసుకొని కలియబెట్టాలి. వేసిన జీవన ఎరువుల్లోని సూక్ష్మజీవులు బాగా వృద్ధి చెందటానికి పొలంలో తగినంత సేంద్రియ ఎరువులు, తేమ అందుబాటులో ఉండాలి. లేదంటే ఇవి ఆశించిన మేర ఫలితాలు ఇవ్వవు. ఇక ద్రవ రూపంలో ఉన్న జీవన ఎరువులను కూడా ఒక్కొక్క జీవన ఎరువును 500 మిల్లీలీటర్లు తీసుకుని 250 కిలో మాగిన పశువుల ఎరువుతో సమంగా కలుపుకొని నీడలో 7 నుంచి 10 రోజుల పాటు ఉంచాలి. వాడే ముందు మరోసారి కలియ తిప్పి వాడుకోవాలి. డ్రిప్ పద్ధతిలో కూడా ఈ ఎరువులను పంపించుకోవచ్చు.
జీవన ఎరువుల వినియోగంపై రైతుల్లో అవగాహన పెరగటంతో ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు అనేక ప్రైవేటు సంస్థలు కూడా జీవన ఎరువులను తయారు చేసి అమ్మకాలు చేస్తున్నాయి. కాబట్టి రైతులు వీటి కొనుగోలు వినియోగంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. జీవన ఎరువుల తయారీలో నాణ్యతా ప్రమాణాలు ఖచ్చితంగా పాటించి తయారు చేసే పేరున్న సంస్థ నుంచే రైతులు కొనుగోలు చేయాలి. జీవన ఎరువులు మంచి ఫలితాలు ఇవ్వటానికి భూమిలో తగినంత సేంద్రియ పదార్థం, తేమ ఉండేటట్లు జాగ్రత్త వహించాలి. కాబట్టి రైతులు తప్పక తమ పొలాలకు వీలైనంత ఎక్కువ పశువుల ఎరువు వాడాలి. జీవన ఎరువుల ప్యాకెట్పై లేదా టిన్నుపైన ముద్రించిన గడువులోపే వీటిని వినియోగించాలి. గడువు ముగిసిన తరువాత వీటిని వాడినా పెద్దగా ప్రయోజనం ఉండదు. జీవన ఎరువులను రసాయన ఎరువులతో కలిపి వినియోగించకూడదు. శాస్త్రవేత్తల సలహాలను తీసుకొని వినియోగిస్తే చక్కటి ఫలితాలు అందుకోవచ్చు. పంటల్లో ఎకరాకు 1000 రూపాయల్లోపు జీవన ఎరువులపై ఖర్చు చేసి 10 నుంచి 15% నాణ్యమైన అధిక దిగుబడులను సాధించటమే కాకుండా రసాయన ఎరువుల ఖర్చులో 20 నుంచి 25% వరకు ఆదా చేసుకోవచ్చు. ఈ క్రమంలో రైతులు రసాయనాలకు బదులు జీవన ఎరువుల వినియోగాన్ని పెంచితే సాగు భూమి మెరుగుపడటమే కాదు, రైతులు బాగుపడతారు.